వృశ్చిక రాశి వారికి ఆషాఢమాసంలో గ్రామ దేవతల యొక్క ఆశీస్సులు, కుల దేవతల యొక్క ఆశీస్సులు ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా విశాఖ నక్షత్రంలోని చివరి పదం 4వ పాదము, అనురాధ నక్షత్రంలోని 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు కలిపితే వృశ్చిక రాశి. రాశాధిపతి కుజ భగవానుడు. వీరికి అర్ధాష్టమ రాహు కారణం వలన రుణ సమస్యలు, రోగ సమస్యలు, శత్రు సమస్యలు, బంధువులతో, మిత్రులతో, స్నేహితులతో, సన్నిహితులతో మీకు అనేక రకాల విభేదాలు వచ్చే పరిస్థితి ఉంటుంది. వీళ్ళతో దయచేసి మీరు మానవ సంబంధాన్ని మానవ సంబంధాలుగానే ఉంచుకోండి. కానీ వీరందరూ పనికట్టుకొని మీ మానవ సంబంధాన్ని ఆర్థిక సంబంధంగా మార్చుకొని మీ దగ్గర ధనాన్ని తీసుకొని వెళ్ళి మిమ్మల్ని అధోగతికి తీసుకొచ్చే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. శత్రువులు పొంచి ఉన్నారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి శత్రువులు ఎక్కడో ఉండరు, ఇంట్లోనే ఉంటారు. బంధువుల రూపంలో, మిత్రుల రూపంలో, స్నేహితుల రూపంలో ఉంటారు. తస్మాత్ జాగ్రత్త. సంతాన స్థానంలో శని భగవానుడు జలరాశిలో సంచారం చేయడం వలన మీ పిల్లల్ని విదేశాలకు పంపించాలని, తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు పొందాలని, తల్లిదండ్రుల యొక్క ఉద్యోగం రావాలనుకుంటున్న వారికి ఇది చాలా శుభ తరుణంగా భావించగలగాలి. సప్తమ స్థానంలో శుక్ర భగవానుడు స్వక్షత్రకంగా ఉండడం వలన ప్రేమికులకు చాలా మంచి కాలము. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, స్థిరాస్తులు, చిరాస్తులు, షేర్లు, పెట్టుబడులు, క్రయ విక్రయాలు, ఆధ్యాత్మిక చింతన అన్నింటా లాభం, యోగదాయకం అని చెప్పి కూడా గమనించాలి. అష్టమంలో ఆత్మకారకుడు, ఆరోగ్యకారకుడు రవి భగవానుడు విద్యా, ఉద్యోగ, విదేశీయాన సంతానకారకుడైనటువంటి దేవగురు బృహస్పతి ఉండడం వలన మీ యొక్క జన్మ నక్షత్రం రోజున అష్టమి, పూర్ణిమ తిథి ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. యంత్రాలతో ఆయుధాలతో చెలగాటమాడవద్దు. నోటిని చాలా అదుపులో ఉంచుకోగలగాలి. ఏ పనులు ప్రారంభించాలనుకున్నా కూడా చాలా ఓపిక, పట్టుదల చాలా అవసరమని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. లేకపోతే పోలీస్ స్టేషన్లు, కోర్టు సమస్యలు, అనేక రకాల ఇబ్బందులు, మానసికంగా శారీరకంగా మీరు ఇబ్బంది పడే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. భాగ్యస్థానంలో బుధుడు ఉండడం వలన ఏదైనా పనులు చేసేటప్పుడు భార్య భర్త, భర్త భార్య చేత ఇద్దరూ కూడా సయోధ్యగా దాన్ని ఆలోచించగలిగినట్లయితే సకల శుభాలు కలిగి ఐశ్వర్యం, ఆనందము వృశ్చిక రాశి వారికి సొంతమవుతుంది. రాజ్యస్థానంలో కుజుడు మరియు కేతు సంచార స్థితి ఉండడం వలన ఏదైనా పనులు ప్రారంభించేటువంటి కాల సమయంలో ఓపిక, పట్టుదల, సహనం, సత్ప్రవర్తన, పై అధికారుల యొక్క సూచనలు, సహా ఉద్యోగస్తుల యొక్క సూచనలు, కింది స్థాయి ఉద్యోగస్తులతో మీరు ప్రేమతత్వంగా ఉండగలిగినట్లయితే సకల గ్రహ దోషాలు తొలగిపోతాయని చెప్పి కూడా గమనించాలి. అలాగా వృశ్చిక రాశిలో వారందరికీ కూడా స్వయం వృత్తుల వాళ్ళు కానీ, సేవా రంగాలు కానీ, మార్కెటింగ్ రంగంలో ఉండబడేవారు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, మీరందరూ కూడా ఈ గ్రామ దేవతల యొక్క ఆశీస్సులు పొందగలగాలి అన్నట్లయితే ఎర్రటి వస్త్రాలు, ఎర్రటి కుంకుమ, ఎర్రటి గాజులతో అమ్మవారికి అర్చన చేయడము, ఎర్రటి కుంకుమను నుదుట ధరించజేయడము, అలాగనే ప్రసాదము ఎరుపు వస్త్రాల స్వరూపమైన రంగును కలిగినటువంటి పదార్థాన్ని నైవేద్యంగా ఏర్పాటు చేసి భక్తులకు పంచడం వలన సకల రుణ సమస్య, రోగ సమస్య, శత్రు సమస్య, ఈతి బాధలు, గ్రహ దోషాలు తొలగిపోతాయని చెప్పి కూడా గమనించాలి.